హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు semiya upma ఎలా చేసుకోవాలో చూద్దాము. సేమియా ఉప్మాని పొడి పొడిగా చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం ఇట్లా లూజ్గా కూడా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసి ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, క్యారెట్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా వేయించుకొని పచ్చివాసన పోయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. వేసుకొని పల్లీలు కూడా వేగాక కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇందులోనే మనం వాటర్ పోసుకోవాలి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ బాయిల్డ్ అయిపోతుంది వాటరు. ఇలా బాయిల్డ్ అయిన తర్వాత ఇందులో సేమియా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసుకొని త్రీ మినిట్స్ అట్లనే ఉండాక తర్వాత ఇలా బాయిల్డ్ అవుతూ ఉంటుంది. ఇంకొక టూ మినిట్స్లో అంతే, టూ మినిట్స్లో వాటర్ అంతా ఇలా అయిపోతుంది. చూడండి, ఎమ్మి ఎమ్మి semiya upma రెడీ అయింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొందరికి నా వీడియో షేర్ చేయండి. Thank you friends.